ఉమ్.
ఆ విగ్రహం అక్కడ పెట్టగానే ఆ లక్ష్మీదేవి విగ్రహం వినాయకుడి రూపంలోకి మారిపోయిందండి.
అద్భుతం. ఆ.
ఆ వినాయకుడి విగ్రహంలో రూపంలోకి మారిపోగానే తర్వాత కాసేపట్లో గురువు గారు తెల్లటి బట్టలతో లక్ష్మీదేవి విగ్రహాన్ని మోయలేక మోయలేక తీసుకొస్తున్నారండి.
ఉమ్. ఉమ్. అబ్బో, ఇది ఇంకా బాగుందమ్మా. పక్కన పక్కన. ఓకే తల్లి.
తీసుకొస్తుంటే ఆ లక్ష్మీదేవి విగ్రహానికి పైన నీడేమీ ఏర్పాటు చేయలేదని గురువు గారు అందరి మీద కేకలేసేస్తున్నారండి.
ఉమ్. ఉమ్.
కేకలేసేస్తుంటే తర్వాత గురువు గారికి చాలా కోపం వస్తుందండి.
ఆ.
కోపం అంటే చాలా చాలా కోపం. ఈ లోపల కళావతి గారు వచ్చారండి.
ఉమ్. ఆ.
కళావతి గారు వచ్చి గోప్త గురువు గారు చాలా కోపం వచ్చేస్తుంది, స్వా విగ్రహానికి గంధం పుయ్యండి, స్వామివారి కోపం తగ్గుద్ది అని చెప్పారండి.
ఆ. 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 ఉమ్. ఆ.
అలా స్వామివారికి గంధం పూయగానే స్వామివారి కోపం తగ్గిపోయింది.
ఆ. చాలా సంతోషం తల్లి. ఓకే అమ్మా, ఓకే, చాలా సంతోషం.
ఇంకా
ఓకే, ఇంకా ఉందా చెప్పమ్మా.
స్వామివారి గంధం పూయగానే గురువు గారి కోపం తగ్గిపోయిందండి. అలా గురువు గారికి కోపం తగ్గిపోయాక గురువు గారు స్నానానికి నీళ్ళు ఏర్పాటు చేయమన్నారండి కళావతి గారు. ఏర్పాటు చేయడానికి నీళ్ళకి వెళ్తే ఈ లోగలో మా సేవలో ఆవిడ పద్మ అని ఆవిడ ఉందండి.
ఆ.
ఆ గొప్ప గురువు గారికి స్నానానికి నీళ్ళు కావాలి కదా, మా ఇంటికి వెళ్తే అండి అని చెప్పారండి.
ఉమ్. ఉమ్.
అయితే సరేనండి మీ ఇంటికే కదండి, మీరు వెళ్ళి తెచ్చేయండి అంటే వద్దు అంటే మా ఇంటికి వెళ్తే మళ్ళీ వాళ్ళు పంపించరు, నువ్వు కృష్ణవేణి వెళ్ళి తెచ్చేయండి అని చెప్పి, నువ్వు కృష్ణవేణి అని తెచ్చేయండి అంటే నేను మేమిద్దరం వెళ్ళి తెచ్చేసామండి.
ఉమ్. ఉమ్. బాగుంది వినాయకుడి. ఆ. ఉమ్.
తెచ్చేయగానే అభిషేకం చేసేసి స్వామివారికి అంతా అలంకరణ చేసేసామండి.
ఉమ్. ఆ.
అలంకరణ అయిపోగానే బయటకు వచ్చి చూస్తే స్వామివారు అమ్మవారు బట్టలు పంచి పెడుతున్నారండి.
ఉమ్. అద్భుతం. స్వామివారు అమ్మవారు బట్టలు పంచి పెడుతున్నారు అట్లా బయటకు వచ్చి. ఓకే నారాయణ చెప్పాలి అందరూ చెప్ప.
ఓం నమో నారాయణ. ఓం నమో నారాయణాయ.
ఆ.
స్వామి నేను అసలు రా వస్తానేమో అనుకోలేదండి గుళ్ళోకి.
ఉమ్.
కాకపోతే పో ఒంటి గంటకల్లా కల్లోకి వచ్చి అమ్మ నువ్వు సేవ చేసుకోవాలా, రెండు రోజులు వచ్చినా పర్వాలేదండి చెప్పారండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వచ్చేవండి. అయితే స్వామి చాలా సరదాగా ఉందండి నాకు.
ఆ, చాలా సంతోషం. చెప్పమ్మా, చెప్పాలి చెప్పాలి, కళ్ళు మూసుకోవాలి.
ఓం నమో నారాయణాయ.
అవును.
స్వామివారి గుడిలో శుక్రవారం పువ్వులు గుచ్చాలనుకున్నామండి.
అవును.
వచ్చి కూర్చోమండి.
ఉమ్.
కేవలం ఆవిడ ఎవరో తెలియదండి. స్వామివారి పువ్వులు గుచ్చినవి అన్ని మాలలు వేసుకున్నదండి ఆవిడ.
అబ్బో. ఆ.
వేసేసుకుంటే తప్పితే అలంకరించేసుకుంటే అదేంటి స్వామివారి మాలలో పొడవుగా కూర్చోవు, నువ్వు కురసగా ఉన్నావు కదా,
ఆ.
నువ్వు వేసేసుకున్నావేంటి అని అడిగామండి.
ఆ.
అడిగితే ఆవిడ స్వామివారి పొడుగు, నేను కురసగా ఉన్నాను కదా సరిపోతుందిలే అన్నదండి.
ఆ. ఆ.
కానీ ఆవిడ వేసుకునేటప్పటికి అవన్నీ ముత్యాలాగా అయిపోయాయండి దాంట్లో.
అద్భుతం. ఆహా, అద్భుతం తల్లి.
చాలా బాగా చూస్తున్నట్టున్నారు.
ఓకేనమ్మా.
ఇంకెవరు చెప్పండి, గమ్మున చెప్పండి.
ఓం నమో నారాయణ.
నారాయణ.
ఇవాళ వెలుగు కనిపించింది గురువుగారు.
చాలా సంతోషం తల్లి.
సేవ చేసుకోవడం చాలా సంతోషంగా ఉందండి.
చేయండి. వచ్చే సంవత్సరం ఇంకా బాగా పెరగాలి. వీరలక్ష్మి గారి ఆధ్వర్యంలో కృష్ణవేణి గారు చెప్పారు కాబట్టి ఇద్దరు ఆధ్వర్యంలో జనాల్ని ఇంకా బాగా పెంచాలి. ఎందువల్లంటే ధర్మం నిలబడాలంటే ఒకరి వల్ల అవదమ్మా. ప్రతి చోట సైనికుల్లా పనిచేయాలి. పనిచేస్తే అది మహా సంస్థానం ఏర్పడుతుంది, మహారాజ్యం ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుల కింద ఏర్పడి ఎవరైనా బాగా కష్టాలలో చెప్పండి. డబ్బున్నవాడు సుఖం ఉన్నవాడు రాడమ్మా. అసలు మనం ఎంత చెప్పినా రారాలి, వాళ్ళకి అవసరం లేదు భగవంతుడి విషయం. కష్టాల్లో ఉన్న వాళ్ళని దగ్గర దగ్గర చేర్చండి, మీ పని అది. మళ్ళీ వచ్చి ఇప్పుడు వచ్చే సంవత్సరం ఎప్పుడు వస్తుందో తెలియదు. అప్పుడు వరకు కూడా మీ సరౌండింగ్లో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరినీ కూడా భగవంతుడి దగ్గర చేసేటట్టుగా ప్లాన్ చేసుకోండి. అదే మీరు చేసే గొప్ప సేవ. ఓకేనా? చెప్పు.
స్వామివారు కనిపించేవారు.
కనిపించేవారమ్మా, చాలా సంతోషం. ఇప్పుడు చెప్పండి, ఇంక ఇంక రోజు స్వామి ఈ స్టోరీ సరిపోతుంది అనమాట.
ఓం నమో నారాయణ అండి. రోజు ఏదో రూపంగా దేవుళ్ళు అలా కనపడుతున్నారండి. నాకు ఒంట్లో బాగాలేదనే వచ్చాను. నాకు ఆరోగ్యం కూడా బాగుంది. రెండింటికల్లా కరెక్ట్ మెలకు వచ్చేస్తుందండి. రెండు రెండు పదికి అలారం మోగపోయినా సరే టక్కన మెలకు వచ్చేస్తుంది. లేచిపోయి నాకు బాగోపోయినా సరే ఇంట్లో శుభ్రం చేసుకొని వచ్చేస్తున్నానండి. ఒక నెల నుంచి.
నెలలు చేస్తున్నారు కంటిన్యూగా.
ఈ మణి గారు కూడా నన్ను ఫోన్ చేస్తారండి, లేసానమ్మా వస్తున్నానమ్మా అంటానండి. నాకు బాగోపోయి ఇంట్లో పిల్లలు వద్దన్నారండి. నేను మీరు మాట్లాడొద్దు అసలు, నాకు దేవుడు కనపడుతున్నాడు రోజు ఆ సన్నిధానంలో ఏదో రూపంగా లక్ష్మీదేవో సాయిబాబో ఏంటిది వెంకటరమణమూర్తో నామం రోజుని ఇంకా కనపడకపోవటం ఏం ఉండదు, రోజు కనపడుతుంది. ఎంతో సంతోషపడుతున్నానండి. అదే.
ఓకేనండి,
ఓం నమో నారాయణాయ. స్వామివారు కనిపించారండి.
కనిపించారా? సంతోషం తల్లి. స్వామివారితో బాండింగ్ ఏర్పరచుకోండి అమ్మా. అంటే మన ఇంట్లో ఉన్న ఒక కుటుంబ సభ్యుడి కింద బాండింగ్ ఏర్పరచుకోవాలి ముందు భగవంతుడి దగ్గర. ఆ బాండింగ్ ఎప్పుడైతే ఏర్పరచుకున్నామో మన ఇంటి పెద్ద మనకు ఎలాగైతే మేలు చేస్తాడో అలాగే ఆ స్వామి మన ఇంట్లో మనిషి అయిపోయిన తర్వాత మన కష్టం అనేది ఉండదు. అర్థమైందమ్మా? ఓకే తల్లి, చెప్పమ్మా.
ఓం నమో నారాయణాయ. అసలు ఈ సేవ అనుకోలేదండి వద్దామని, స్వామివారే కుదిర్చారండి. ముందు పౌర్ణమికి బాబుతో హాస్పిటల్లో ఉన్నానండి. ఇప్పుడు ఇలా వచ్చినందుకు బాబు కొంచెం పర్లేదు, బాగానే తిరుగుతున్నాడండి. దేవుడు ఇవాళేమో విష్ణు చక్రం రూపంలోని సింహ రూపంలోని కనిపించారండి.
అద్భుతం.
ఈ జిల్లేడు పూల దండ వేయమని కూడా నాకు ఇంటి దగ్గర దండం పెట్టుకుంటే కళ్ళు మూసుకుంటే దండ కనిపించింది అండి, జిల్లేడు పూల దండ.
జిల్లేడు పూల దండ. ఓకే ఓకే
ఆ ఇంటి దగ్గర అప్పుడు వెంటనే తర్వాత రోజు చేశానండి.
ఓకే సార్,
రోజుకి సింహ రూపంలో కనిపిస్తున్నారండి స్వామివారు.
చాలా సంతోషం సార్. అంతా మంచిగా జరుగుతుంది, సేవ చేసుకున్నాను. కూర్చోండి సార్, మైక్ లైట్.